Hi friends, welcome to SUNNY TALKS. ఎక్కడ చూసినా దేవరా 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 ఒక మాస్ ఎపోరియా నడుస్తుంది. సోషల్ మీడియాలో మొత్తం దేవరానే. ఇప్పుడు దేవరా బుకింగ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. స్టార్టింగ్ నేను యూఎస్ నుంచి మాట్లాడతాను. అక్కడ 2.5 million gross advance sales, 2.5 extraordinary number అని చెప్పుకోవాలి. అక్కడ నాకు తెలిసినంత వరకు first day almost 3.5 to 4 million gross కొట్టుతుంది అంటున్నారు ప్రీమియర్స్తో. సో అదే కానీ జరిగితే మాత్రం ఒక ఎక్స్ట్రాడినరీ నెంబర్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత నైజాం. అసలు నైజాంలో ఏందన్నా అరాచకం, అది ఏంది అరాచకం? 12 కోట్ల గ్రాసు 2 రోజుల ముందు సలార్ లేపేశాడు అడ్వాన్స్ సేల్స్లో, మన త్రిబుల్ ఆర్ లేపేశాడు అడ్వాన్స్ సేల్స్లో. ఒక కల్కి ఉంది, అది కూడా రేపు లేపేస్తాడు. అడ్వాన్స్ సేల్స్లోనే 17 నుంచి 18 కోట్లు పెట్టబోతున్నాడు గ్రాస్ అని టాక్. అంటే మీరు నైజాంలో వీక్ అని చెప్పుకునే ఏరియాలోనే ఆ రేంజ్ మాస్ బుకింగ్స్ క్రియేట్ చేశాడు ntr. ఆయన సినిమా 6 సంవత్సరాలు లేక ప్రతి ఒక్కరూ అతన్ని తక్కువ చేసి మాట్లాడారు. ఇప్పుడు ఆయన సినిమా వచ్చింది, ఆ నెంబర్స్ చెప్తున్నాయి ఆయన రేంజ్ ఏంటో, ఆయన స్థాయి ఏంటో. నైజాంలో మాత్రం ట్రేడ్ వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే, నాకు అనిపిస్తున్న బట్టి చూస్తుంటే 20 కోట్ల షేర్ ఫస్ట్ డే కన్ఫర్మ్ అనిపిస్తుంది నాకు. అది కానీ జరిగితే ntr ఎక్కడైతే మీరు వీక్ అన్నారో స్ట్రాంగెస్ట్ టెరిటరీగా పిలువబడుతుంది ఇంక నుంచి. ఇంకా తర్వాత వస్తే గుంటూరు, త్రిబుల్ ఆర్ లేపేసింది భయ్యా గుంటూరు. త్రిబుల్ ఆర్ని ఒక భారీ మల్టీ స్టారరు, రాజమౌళి డైరెక్షను, ఒక గొప్ప గ్రాండ్యూర్ ఉన్న సినిమా, దాన్ని ఒక ఫ్లాప్ డైరెక్టర్తో వచ్చిన ఒక మాస్ హీరో కొట్టేశాడు. ఆయన రేంజ్ ఎంత అలావా, అది అసలు మాటల్లో చెప్పలేని రేంజ్ ఆయనది. గుంటూరు ఒకటే కాదు, కర్నూలు, అనంతపూర్ ఈ రెండు ఏరియాలో కూడా త్రిబుల్ ఆర్ని కొట్టబోతున్నాడు. త్రిబుల్ ఆర్ని అంటే ఒకవేళ టాక్ వస్తే ప్రతి ఏరియాలో త్రిబుల్ ఆర్ కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆయనకి ఇవన్నీ చాలా సహజం. బేసిక్గా ntr అనే వ్యక్తి చాలా సినిమాలు ఫస్ట్ డే కలెక్షన్ కొట్టుకుంటానే వచ్చాడు, నెంబర్ 1 టాప్ 3 పెట్టుకుంటానే వచ్చాడు. ఆయనకి చాలా సహజం. సినిమాలు లేక కంపేర్ చేయడం మానేశారు, కానీ ఇప్పుడు మాత్రం ఆయన ర్యాంపేజ్ అనేది చూపించాడు. సో నా ఎస్టిమేషన్ ప్రకారం 150 నుంచి 160 కోట్ల గ్రాస్ కొట్టబోతుంది దేవర. 150 నుంచి 160 కోట్ల గ్రాస్. కొన్ని కొన్ని ఏరియాస్లో త్రిబుల్ ఆర్ని లేపేస్తుంది. త్రిబుల్ ఆర్ని నాకు తెలిసినంత వరకు ఏపీటీజీలో నాన్ త్రిబుల్ ఆర్ రికార్డ్స్ పెట్టబోతుంది. కొన్ని కొన్ని ఏరియాలో త్రిబుల్ ఆర్స్ని లేపేస్తుంది, త్రిబుల్ ఆర్ని లేపేస్తుంది. ఇది ఒక ఎన్టీఆర్కే సాధ్యమైన రికార్డ్ ఇది. ఆయన స్థాయికి ఇలాంటి రికార్డ్స్ అనేవి చాలా కామను. సో నేను చెప్తున్నా 27వ తేదీ ఒక బాక్స్ ఆఫీస్ సునామీ రాబోతుంది. చూడ్డానికి నాతో పాటు మీరు రెడీనా? కామెంట్ చేయండి. మీ ఎక్స్పెక్టేషన్ ఎంతో కామెంట్ చేయండి. మీరు ఎంత కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నారో, వరల్డ్ వైడ్లో ఎంత కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నారో, ఏపీటీజీలు ఎంత కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఒకసారి కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.